అలా మీ మీడియా ద్వారా మేము ఒక free prosthetic arm camp conduct చేస్తున్నాం. మీడియా ద్వారా ఆ క్యాంప్ గురించి మీరందరూ కూడా ప్రజలకు తెలియజేస్తే ఇంకా ఎక్కువ మంది ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ సొసైటీలోంచి చేతులు కోల్పోయారో వాళ్ళందరికీ free battery operated prosthetic arm ఇస్తాం. ఇది 4వ తారీఖు, 5వ తారీఖు మార్చ్లో విశాఖపట్నంలో మన నవరోజీ రోడ్ దగ్గర సింధీ పంచాయత్ అని బిల్డింగ్లో పొద్దున్న 9 గంటలకు జరుగుతుంది. ఈ హ్యాండ్ ఏంటంటే ప్రతి హ్యాండ్ తాలూకు కాస్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 40,000 నుంచి 50,000 అవుతుంది. కానీ ఇది మీ అందరం కూడా ఉచితంగా అందరికీ అందజేస్తాం. సో ఎవరికైతే చేతులు పోయినాయో, ఈ మోకాల్ బోయి చేయి కింద నుంచి చేయిపోతే వాళ్ళకి ఇమీడియట్గా ఫిట్మెంట్ చేసి ఇచ్చేస్తాం. రెడీమేడ్గా చేతులు ఉంటాయి, అవి ఫిట్ చేస్తాం. అవి ఆ చేతులు ఫిక్స్ చేసి కాదు, బ్యాటరీ ఆపరేటెడ్. దాంతోపాటు ఆ చేయి ఇలాగా మీకు ఆపరేట్ అవుతుంది. ఆ చేయితో మీరు అన్ని రకాల పనులు చేయొచ్చు. సపోజ్ ఈ మైక్ పేపర్ ఉంది, పేపర్ పట్టుకోవచ్చు, తల దువ్వుకోవచ్చు, కార్ నడపచ్చు, స్కూటర్ నడపచ్చు. ఎటువంటి పనులు ఏదైతే ఉన్నాయో మీరు ఒరిజినల్ చేతితో ఏం చేస్తున్నారో ఆ పనులన్నీ చేయొచ్చు. అదేవిధంగా ఈ చెయ్యిని ఎవరికైతే పైన పోయినాయో, కొంచెం ఒక చెయ్యి పైన పోయినాయో వాళ్ళందరికీ అడాప్టర్లు ఫిట్ చేసి అడాప్టర్తో చేతులు ఇస్తాం. దానికి ఒక రోజు ఎక్స్టెన్షన్ ఇచ్చి ముందు మెజర్మెంట్ తీసుకుని నెక్స్ట్ డే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.